సద్గురు ప్రభు మహారాజుకు జై. అనుభవానంద సద్గురు ప్రభు మహారాజుకు జై. అనుభవానంద స్వామి వారు రచించిన అచల సాగరమను గురు శిష్య సంవాదము సభా విజ్ఞాపనము. ఓ నరులారా, ఈ కృతి జననము మరణమును బాపి జగదాతీతంబును దెల్పి నిను నిరసన జేయును ఈ అచల గ్రంథం గని నా వారలకు మనసుంచి దీనిని నా వారలకు తనుమానధనములు సద్గురుని కొసగిన గనులకు ఈ గ్రంథమనుకూలముగా నుండు. మానకను ఈ అచల గ్రంథము మరువకను పఠించు వారికి తాను మర్మము దెల్పి తాను నేను మేను లీడునింకా గని నా వారలకు మనసుంచి దీనిని నా వారలకు. హృదయ గ్రంథి వీడుటకై వాది ప్రతివాదిగాను వరగురు శిష్యుల్ మోదమున చేసరిటు సంవాదముగా గ్రంథమందు సాధు పుంగవులు వేదాతీతం గురువు శిష్యులు వదలక వినరండి సదివేద మీ ముందు తుది వరకు వినుడిది కథగాదు ఈ బోధ. వాద భేదములుంది ఎరుకను పాదు ప్రకలించేటి బోధ ఈదరందున బాధలేని బోధ వినుడి వాదమీడి సాధు పుంగవులు వేదాతీతం గురువు శిష్యులు. నా గురుని మదిని నిల్పియో నిగమాంతాతీత బోధనిటు రాసితిని ఏ గ్రంథము చూచెరుగను బాగుండిన గురుని కరుణ భావించారయ్యా. బంధము బాపే బోధ వినరయ్యా. యాగ యోగములకు యజ్ఞ క్రతువులకు నిగమాశాస్త్రములకు నియమ నిష్టలకును తగదు తన తెలుసుకునుటకు నిగమతీతుని గురుని చేరక పగలు వగలు మాని గురుని పాదములు నెరనమ్మి కొలచి భావించారయ్యా. బంధము బాపే బోధ వినరయ్యా. ఇనరండి ఇష్టముండినా విననిష్టము లేకున్న ఎనకండయ్యా. కానీ జననము మరణము మానదు హరిహరులకైనా మాన్యులు వినుడి గనుకనే బోధక పద్ధతి గనుడి. మనము నా సంచయముంచి వినిన బోధ అనుమానములు తప్ప వన్నీ శాస్త్రములెన్న మనమునను సంశయములన్నీ మనసునందున ఉంచకను ఆ గనులు తెలిపిన వాక్యములు గమనించి మీ మనసందు చూసి మాన్యులు వినుడి. గనుకనే బోధ పద్ధతి గనుడి. వందనము పెద్దలకునే ముందర బెట్టి తిని గ్రంథమును రచయించి ఎందున దోషములుండిన ఎందుకు మనకనుచు మీరు ఇడువబోకండి. సత్యాత్ములు సవరించారండి. ఎండ మందున సత్య సత్యములెరుగాక ఇందేమి గలదని హేళన చేయుట అందమగు ఈ అచల బోధను నింద చేయుట తగదు మనలో. కందువాలు వదలి నిజ గురు వందనము గావించు చూసి విడువబోకండి. సత్యాత్ములు సవరించారండి. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.